క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాక్యము యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుష్యుడును నీ ఎదుట నిలవలేకయుండును, నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. ప్రియులరా, మన దేవుడు దైవజనుడైన మోషేకు తోడుగా ఉండినట్లుగా యెహోషువతో చెప్పుచున్నాడు, నేను నీకును తోడయుందును, నిన్ను విడువను, నిన్ను ఏమాత్రమును ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము అని దైవజనుడైన యెహోషువతో దేవుడు మాట్లాడుచూ ఉన్నాడు. ప్రియులరా, యెహోషువ వలె మనలను మనము తగ్గించుకొని పరిచర్య చేసేవారి ఉన్నప్పుడు దేవుడు మనలను హెచ్చించే దేవుడై ఉన్నాడు. ఆయన మనలను విడువడు, ఎడబాయడు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో నాలుగు నెలల పాటు దేవుడు మనలను కాపాడుతూ వచ్చి ఉన్నారు. ఈ ఐదవ నెలలో ప్రవేశపెట్టి ఉన్నారు. ఈ ఐదవ నెలంతయు దేవుడు తన సన్నిధి మనకు తోడుగా ఉంచి నడిపించున్నట్లుగా మనము ప్రార్థన చేయుదుముగాక. దేవుడు మనకు తోడై నడిపించునుగాక. మన ప్రయాణాలలో, మన జీవితములో, మన పనులలో దేవుడు తన సన్నిధిని తోడుగా ఉంచునుగాక. మన కుటుంబాలను సమృద్ధిగా దీవించునుగాక. దేవుడు మన కుటుంబాలను పోషించునుగాక, కాపాడునుగాక. మీ అవసరములన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చబడునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, ఈ వాగ్దానమును మా జీవితములో నెరవేర్చుమని ప్రార్థన చేయుచున్నాము. దైవజనుడైన మోషేకు తోడుగా ఉన్న దేవ, యెహోషువకు తోడుగా ఉండి అద్భుతములను ఆశ్చర్య కార్యములను జరిగించిన దేవ, మీరు మాకును తోడుగా ఉండి నడిపించుమని, కడవరకు నడిపించే నీ మార్గములో మేము నడుచుటకు, నీ అడుగుజాడలను అనుసరించుటకు ప్రతి ఒక్కరికి సహాయము చేయము. అన్ని విషయములలో మీరు మాకు తోడయుండి నడిపించుమని, ఈ మే నెలంతయు నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించుమని, మా జీవిత యాత్రలో నీ సన్నిధి మాకు తోడుగా ఉంచుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.